ఈటీఎఫ్ ఇండెక్స్ మ్యూచువల్ ఫండ్స్ నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
అహ్మదాబాద్ ఫ్లైట్ యాక్సిడెంట్లో మరణించినటువంటి వారి బంధువుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. హాస్పిటల్స్ దగ్గర మృతదేహాల కోసం వెయిట్ చేస్తూ వాళ్ళు విలవిలలాడిపోతున్నారు. బాడీస్ అన్నీ కూడా దారుణమైనటువంటి సిచ్యుయేషన్లో ముక్కలు ముక్కలు తునాతునకలు అయిపోవడంతో ఏం చేయాలో అర్థం కాక పళ్ళు, గోళ్ళు, డిఎన్ఏ టెస్టుల ద్వారా వాళ్ళ బాడీస్ని తిరిగి బంధువులకు అప్పగించేందుకు అధికారులు తమ వంతు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇందులో మరణించిన వాళ్ళవన్నీ కూడా ఒక్కొక్కరిది ఒక్కొక్క విషాదగాథ. ముందుగా క్యాప్టెన్స్ ఇద్దరిని చూద్దాం. ఈయన మెయిన్ క్యాప్టెను తిను కుండర్, క్లైవ్ కుండర్, అలాగే సుమిత్ సబర్వాల్ ఈయన మెయిన్ పర్సన్ అనమాట. దాదాపు చాలా వేల గంటలు ఇద్దరు కూడా ఫ్లైట్స్ నడిపిన అనుభవం ఉంది. ఈయనకైతే ఎనిమిది వేల రెండు వందల గంటల పాటు ఫ్లైట్స్ నడిపారంట. అతను కూడా పదకొండు వందల గంటల పాటు ఫ్లైట్ నడిపించినటువంటి అనుభవం ఉంది. సబర్వాల్ గారిది ఎవరైతే సుమిత్ సబర్వాల్ ఉన్నారో ఏంది చాలా విషాదగాథ. వాళ్ళ ఫాదర్కి నైంటీ ఇయర్స్ అంట. నైంటీ ఇయర్స్ ఫాదర్ని జస్ట్ ఒక మూడు రోజుల ముందే ముంబైలో ఉండేటువంటి తండ్రిని కలిసి, నాన్న నీకు వయసు పైబడిపోతుంది కదా, నేను ఇంకా జాబ్ మానేసి నిన్ను నిన్నే చూసుకుంటాను నాన్న, నీతోనే ఉంటానని చెప్పి మాట ఇచ్చాడంట ఆయన. అది చేసిన మూడు రోజులకే ఆయన మనిషి లేకుండా పోయినటువంటి పరిస్థితి. కేవలం ఆరు నిమిషాల్లోనే ప్రాణం గాల్లో కలిసిపోయింది. తండ్రి అయితే ఇంకెవరూ లేరు అతనికి తండ్రిని చూసుకోవడానికి కూడా. సో తండ్రి దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఏడుస్తూ ఉన్న విజువల్స్ చూస్తుంటే చాలా హృదయ విదారకంగా అనిపిస్తోంది. ఇక ఇతను తల్లి, ఈయన తండ్రి కూడా D G C A, director general of civil ఏవియేషన్లో దాదాపు చాలా కాలం పాటు పనిచేసి ఆయన రిటైర్ అయ్యారంట తండ్రి. అతని తల్లి కూడా దీంట్లోనే అంటే ఫ్లైట్స్లోనే సహాయకురాలుగా ఏదో పనిచేస్తున్నారని చెప్తున్నారు కుండర తల్లి కూడా. అతను కూడా చాలా చిన్న ఏజు, మీరు స్క్రీన్ మీద చూస్తుంటే అర్థమైపోతుంది. కానీ అర్ధాంతరంగా ఇద్దరి జీవితాలు కూడా ముగిసిపోయినటువంటి పరిస్థితి. ఇక Boeing seven eight seven dream లైనర్లో ప్రాణాలు కోల్పోయినటువంటి క్రూ సిబ్బంది మొత్తం పన్నెండు మంది. ఆ పన్నెండు మందిలో ఇద్దరు పైలట్స్తో పాటు మిగతా వాళ్ళందరూ కూడా క్రూ సిబ్బంది. ఇందులో ప్రాణాలు కోల్పోయినటువంటి వాళ్ళలో ఈమె మైథిలి అంట. మైథిలి ఒకరు. ఈమె చాలా చిన్న ఏజ్లోనే జాబ్ సంపాదించారు. జాబ్ సంపాదించడమే కాదు, తండ్రికి ఫ్యామిలీకి అందరికీ కూడా ఆమె బ్రెడ్ విన్నర్గా ఉన్నటువంటి పరిస్థితి. ఆమె సంపాదనతోటే ఫ్యామిలీ మొత్తం ఉంటుంది. త్వరలోనే నేను వేరే జాబ్ చూసుకుంటాను, ఈ జాబు ఇంకా మానేస్తాను, లండన్ వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తాను నాన్న అని చెప్పి చివరి కాలు ఆమె ఫ్లైట్ ఎక్కిన తర్వాతనే మాట్లాడిందంట. ఆ తర్వాత ఆమె ప్రాణాలు గాల్లో కలిసిపోయి మనందరికీ తెలుసు. ఈ ప్రమాదంలో మైథిలితో పాటు మరికొంతమంది అంటే పదకొండు మంది క్రూ సిబ్బంది కూడా మనం ఇక్కడ స్పష్టంగా చూడొచ్చు. వీళ్ళందరూ చనిపోయారు, మనకు తెలిసిందే. వీళ్ళందరిలో కూడా ఏంటంటే చాలామంది మొత్తం అంతా కూడా మహారాష్ట్రకు సంబంధించిన వాళ్ళే, మహారాష్ట్రకు చెందిన వాళ్ళే. కొంతమంది పదకొండేళ్లుగా పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇందులో అపర్ణ అనే ఒక ఆమె ఉన్నారు, తర్వాత సమీర్, నెక్స్ట్ రోషిని రాజేంద్ర, తర్వాత సాయినీత చక్రవర్తి, ఇలా ఇంకొక ట్రావెల్ ఇన్ఫ్లుయెన్సర్ కూడా ఇందులో సాంఘేర్ అని ఇన్స్టాలో కూడా చాలా ఇన్ఫ్లుయెన్స్ చేసే పర్సన్ కూడా ఉన్నారని చెప్తున్నారు. మొత్తం క్రూ సిబ్బంది అంతా కూడా ఇందులో చనిపోయినటువంటి పరిస్థితి. ఇందులో పదకొండేళ్ల నుంచి పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు, రెండు సంవత్సరాలుగా పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది అయితే ఐదేళ్ల నుంచి నాలుగేళ్ల నుంచి. ఇలా చూడండి ఎంత హ్యాపీగా వచ్చి వాళ్ళు హాయ్ చెప్పి వెళ్తున్నారు. ఆమె తీసిన సెల్ఫీ వీడియోలో మొత్తం అందరూ కనిపిస్తున్నారు మనకు. బట్ చిన్న చిన్న వాళ్ళే అందరూ కూడా, మేలు సిబ్బంది కూడా ఉన్నారు, ఒకసారి చూడండి. ఇక ఇదే అహ్మదాబాద్ ఫ్లైట్ ప్రమాదంలో మరణించినటువంటి ప్రదీక్ జోషి అనే డాక్టర్ విషాద గాథ ఇది. ఈయన గత ఆరేళ్లుగా లండన్లో జాబ్ చేస్తున్నారు. ఆయన భార్య వచ్చేసి ఆమె కూడా డాక్టరు, రాజస్థాన్లోనే ఆవిడ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి పరిస్థితి. వాళ్ళకి ముగ్గురు పిల్లలు, ఇద్దరు అందులో కమల పిల్లలు, ఒక పాప, మొత్తం ముగ్గురు పిల్లలు. వాళ్ళతోటి కలిసి లండన్లోనే ఉండాలి అని చెప్పి భార్యతో ఉద్యోగం మానిపించేసి ఆమె కూడా ఇష్టంగా ఉద్యోగం మానేసి భర్తతోటి పిల్లలతోటి కలిసి వెళ్ళి హ్యాపీగా లండన్లో సెటిల్ అవ్వాలని చెప్పేసి అనుకుంటే ఈ విషాదంలో ఆ ఫ్యామిలీ మొత్తం చనిపోయినటువంటి పరిస్థితి. చూడండి ఆ ఫ్యామిలీ ఎంత చూడముచ్చటగా ఉందో. లాస్ట్ వాళ్ళు తీసుకున్నటువంటి సెల్ఫీ వీడియో పిక్ ఇది. పిల్లలు ఒక పక్కకి సీట్లో ఉన్నారు, వీళ్ళిద్దరు ఇవతల పక్క సీట్లో ఉన్నారు. ఈ ఈ పిక్ చాలా వైరల్ అవుతుంది ఇప్పుడు ఆ ఫ్యామిలీ చనిపోయిన తర్వాత. రాజస్థాన్కి సంబంధించినటువంటి పది మంది చనిపోయారు. పది మందిలో ఒకే ఫ్యామిలీకి సంబంధించిన ఈ ఐదుగురు కూడా చనిపోవటం అత్యంత దారుణమైనటువంటి విషాదంగా చెప్పాలి. ఇక గుజరాత్ రాష్ట్రంలోని వైదియా అనే గ్రామానికి సంబంధించినటువంటి అర్జున్ పటోలియాది మరింత విషాదగాథ. అతని భార్య భారతీ పటోలియా చాలా చిన్న ఏజ్లోనే చనిపోవటం అనారోగ్య కారణాలతోటి. వాళ్ళకి ఇద్దరు పిల్లలు, నాలుగేళ్ళు ఎనిమిదేళ్ళు చిన్న పిల్లలు వాళ్ళు కూడా. ఆమె చనిపో చనిపోయే ముందు చివరి కోరికగా తను చనిపోయిన తర్వాత తన అస్థికలను, తన భస్మాన్ని తీసుకొచ్చి తన సొంత ఊర్లో ఉన్నటువంటి ఒక చెరువులో కలపమని చెప్పేసి ఆమె చివరి కోరిక అంట. అది కలిపేందుకు అతను లండన్ నుంచి గుజరాత్కు వచ్చాడు. ఆ కార్యక్రమం కూడా ముగించాడు. అస్థికలు ఆమె కోరుకున్నటువంటి ఆ చెరువులోనే ఆ ఇంటి దగ్గరనే కలిపేశాడు. తిరిగి వెళుతూ ఈ ప్రమాదంలో అతను కూడా చనిపోయాడు. సో ఇద్దరు చిన్నపిల్లలు, ఇద్దరు తల్లిదండ్రులు, ఇద్దరు కేవలం వారం రోజుల గ్యాప్లోనే ఇద్దరు చనిపోయారు. ఆ పిల్లలిద్దరూ కూడా ఇప్పుడు అనాథలైపోయినటువంటి పరిస్థితి. ఇక ఇలాంటి విషాదగాథలు ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. ఇక ఇదే ప్రమాదంలో తన కూతురు, మనవడు, అలాగే ఆమె కూతురు అత్తగారు ముగ్గురు చనిపోయారని చెప్పేసి మనీష్ కామ్దార్ అని ఈ వ్యక్తి చెప్తా ఉన్నాడు. ఇతను వచ్చేసి గుజరాత్కి చెందినటువంటి వ్యక్తి. ఇతని కూతురు యశా కామ్దార్ అనే వ్యక్తి అనమాట. ఆమెకి గుజరాత్కి సంబంధించినటువంటి అతనితో పెళ్ళయి తర్వాత లండన్లో వాళ్ళు సెటిల్ అయ్యారట. లండన్లో సెటిల్ అయిన తర్వాత లండన్లోనే ఆమె మామగారు క్యాన్సర్తో చనిపోతే ఆ అంత్యక్రియల కోసం అని చెప్పేసి వాళ్ళు ఇక్కడ వరకు వచ్చి తిరిగి వెళ్తున్నారు మళ్ళీ, ఎందుకంటే సొంత ఊరు కాబట్టి ఇక్కడికి వచ్చి తిరిగి వెళ్తున్నారనమాట. ఆ వెళుతున్న క్రమంలోనే ఆమె, ఆమె అత్తగారు, తర్వాత రుద్ర అనే పదిహేను నెలల బాబు, ఈయన మనవడు అనమాట, ముగ్గురు కూడా చనిపోయారు. ఆయన బాధపడుతూ చెప్తున్నారు, బాబు ఇమ్మిగ్రేషన్ కోసం, అంటే లండన్ కాబట్టి ఇమ్మిగ్రేషన్ కోసం వెయ్యి పౌండ్లు ఎక్స్ట్రా ఛార్జ్ చేసి మరీ టికెట్ ఇచ్చారు. లేకపోతే అది ఇవ్వకుండా ఆపేసినా కనీసం ఇవ్వము ఇమిగ్రేషన్ అని చెప్పేసి కఠినంగా రూల్స్ను ఫాలో అయిపోయినా కూడా అట్లీస్ట్ నాకు నా మనవడన్నా దక్కేవాడు నాకు అని చెప్పేసి ఆయన బాధపడుతూ చెప్తున్నటువంటి సందర్భం. అంటే కూతురు, మనవడు, కూతురు అత్తగారు ముగ్గురు కూడా ఈ ప్రమాదంలో చనిపోయారు. ఇక గుజరాత్కి చెందినటువంటి ఈ అమ్మాయిది మరో విషాదగాథ. వారం క్రితం వాళ్ళ ఫాదర్ చనిపోతే ఆ చివరి కార్యక్రమాలు ఏవైతే లాస్ట్ రిచువల్స్ ఉంటాయో వాటిని చేసేందుకు ఆమె బ్రదరు గుజరాత్కి వచ్చి తిరిగి అహ్మదాబాద్ నుంచి ఫ్లైట్లో లండన్ చేరుకుంటున్నారు. అయితే వచ్చేటప్పుడు తను ప్రామిస్ చేశాడంటే, ఎందుకంటే బ్రెడ్ విన్నర్ మొత్తం ఫ్యామిలీ అంతటికి తండ్రి లేడు కాబట్టి ఇప్పుడు ఆమె అన్ననే కుటుంబం మొత్తానికి పోషణ చూసుకునేది ఆయనే అనమాట. సో అతను వచ్చేటప్పుడు అదిగో మనం చూడొచ్చు అక్కడ విజువల్స్లో, ఎయిర్పోర్ట్లో నేను మళ్ళీ తిరిగి వస్తాను, నిన్ను అమ్మని అందరినీ బాగా చూసుకుంటాను, ప్రాబ్లం లేదు, నాన్నగారు లేరని నువ్వేమి బాధపడాల్సిన అవసరం లేదని చెప్పేసి ప్రామిస్ చేసి ఆమెకి అతను ఫ్లైట్ ఎక్కి ఇక్కడికి వచ్చి ఏవైతే కార్యక్రమాలను అవన్నీ చేసి తిరిగి వెళుతున్న సందర్భంలో అతను కూడా ఈ ఫ్లైట్ యాక్సిడెంట్లో చనిపోయాడు. అదే ఆమె చెబుతూ ఏడుస్తూ ఉంది. అదిగో చూడండి వాళ్ళ అన్నా చెల్లెళ్ళ పిక్ని. మనం ఫ్లైట్ ఫ్లైట్ దగ్గర అంటే ఎయిర్పోర్ట్లో కూడా వాళ్ళిద్దరూ లాస్ట్ మా కలిసి వెళ్ళిపోతున్నాయి కూడా ఆమెకి హగ్గిచ్చి ఏం కాదు అని చెప్పి నేను చూసుకుంటానని చెప్పి వెళ్ళిపోయిన అతను మరి ఇంకా తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఇక అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో మరణించినటువంటి మాజీ సీఎం విజయ్ రూపానీ గారైన ఈయన విషయంలో విషాదం ఏంటంటే ఈయన వెహికల్ నెంబర్స్ ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి, అన్నీ కూడా one two zero six numbers అన్నీ, కార్కి బైక్కి అన్ని numbers one two zero six. ఇదిగో G J zero three H K one two zero six, G J zero three D E one two zero six, G J one T S one two zero six. Coincident అనుకోవాలో లేకపోతే మరి ఎలాగో తెలియదు, అది యాదృచ్ఛికం ఏమో తెలియదు, కానీ ఆయన చనిపోయింది కూడా పన్నెండు సున్నా ఆరు, ఒకటి రెండు సున్నా ఆరు అంటే పన్నెండో తారీఖు ఆరో నెల వన్ టూ జీరో సిక్స్. దీన్ని డెస్టినీ అనుకోవాలా లేకపోతే ఇందాకే చెప్పినట్టు నేను యాదృచ్ఛికం అనుకోవాలో తెలియదు. ఆయన మరణించింది కూడా చాలా మంచి వ్యక్తి, చాలా కార్యక్రమాలు చేశారు ఆయన, సొసైటీ బాగు కోసం, గుజరాత్ అభివృద్ధి కోసము చాలా మంచి కార్యక్రమాలు చేశారు, మంచి పాలిటీషియన్ అని చెప్తా ఉన్నారు. ఈంది ఈ విషాదం అనమాట. ఇక గుజరాత్కి చెందిన అంకితాది మరొక విషాద గాథ ఇక్కడ మనకు విజువల్స్లో కనిపిస్తుంది చూడండి. ఆమెకు గత డిసెంబర్లోనే పెళ్ళయింది. భర్త వచ్చేసి లండన్లో ఒక ప్రొవిజనల్ స్టోర్ నడిపిస్తూ ఉంటారంట. సో అప్పటి నుంచి అంటే డిసెంబర్లో పెళ్ళైన తర్వాత కేవలం పన్నెండు రోజులు మాత్రమే కలిసి ఉన్నారు. ఆ తర్వాత అతను లండన్కి వెళ్ళిపోయాడంట. నెక్స్ట్ ఆమె అప్పటి నుంచి ప్రయత్నం చేయగా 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 వీసా ఇప్పటికి దొరికింది ఆమెకు. దొరికి ఆ రోజు అందరితోటి బాధగా ఇంట్లో అందరితో మాట్లాడి అందరికీ హగ్ చేసుకొని ఏడ్చుకుంటూ ఆమె చివరికి ఎయిర్పోర్ట్కి వెళ్ళింది. ఆమెను దింపి తిరిగి వచ్చిన తర్వాత కరెక్ట్గా పావు గంటలోనే వాళ్ళకి ఈ విషాద వార్త చేరుకుంది. దాంతో ఇప్పుడు ఆమె బ్రదర్ డిఎన్ఏ తీసుకొని ఈమె బాడీని ఐడెంటిఫై చేస్తున్నారంట. ఆమెకు ఎయిర్పోర్ట్లో ఘన స్వాగతం పలికి హ్యాపీగా తీసుకెళ్ళి ఇద్దరు ఎంజాయ్ చేయాల్సినటువంటి పరిస్థితుల్లో భర్త ఆమె అవశేషాలను తీసుకెళ్ళటానికి ఇక్కడికి వచ్చేటువంటి పరిస్థితి లండన్ నుంచి. ఇక ఉత్తరప్రదేశ్లోని ఆగ్రాకి చెందినటువంటి నీరజ్ అపర్ణ దంపతులకు మొత్తం ప్రయాణం చేయటం అంటే ఇష్టం అంట. దేశ విదేశాలు తిరగటం కూడా వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ ఉంటుందంట. ఎప్పుడు ఎవ్రీ సమ్మర్లో కూడా వాళ్ళు విదేశాలకు వెళుతూ ఉంటారంట. వాళ్ళ పద్దెనిమిది ఏళ్ళ అమ్మాయి కూడా వీళ్ళతో పాటు వెళ్ళటానికి లండన్కి టికెట్స్ రిజర్వేషన్ చేయించుకున్నాక ఆ నీరజ్ గారి మదర్కి, అంటే ఆ అమ్మాయి వాళ్ళ నాన్నమ్మకి బాగలేకపోవడంతో ఆమె డ్రాప్ అయిపోయిందంట కూతురు. సో తల్లిదండ్రులు ఇద్దరు వెళ్ళారు. ఈ ప్రమాదంలో ఇద్దరు కూడా చనిపోయారు. ఇక మహారాష్ట్రలోని సోలాపూర్లో ఒక టెక్స్టైల్ మిల్లో పనిచేసేటువంటి ఆశా మహదేవ్ దంపతులు ఇద్దరూ కూడా, వాళ్ళ పిల్లలిద్దరూ ఒకళ్ళేమో అహ్మదాబాద్లో, ఇంకొకరేమో లండన్లో ఉంటారంట. లండన్లో ఉన్నటువంటి కొడుకు దగ్గరికి వెళ్ళి కొద్ది రోజులు చూసొద్దాము, అక్కడే కొద్ది రోజులు ఉండొద్దామని చెప్పేసి బయలుదేరి వెళ్ళి వాళ్ళిద్దరూ కూడా ఈ దుర్ఘటనలో మృతి చెందారు. ఇక మహారాష్ట్రలోని ఇండోర్కి చెందినటువంటి హర్ప్రీత్ కౌర్, ఆమె సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, బెంగళూరులో వర్క్ చేస్తారట. ఆమె భర్త లండన్లో సాఫ్ట్వేర్ ఎంప్లాయీ. అయితే ఈ నెల పంతొమ్మిదికి రిజర్వేషన్ చేయించుకుందాము ఊరు వెళ్ళడానికి లండన్ హస్బెండ్ దగ్గరికి అని అనుకుని పదహారో తారీఖున భర్తది పుట్టినరోజు ఉందని చెప్పేసి ఆవిడ ముందుగానే ప్రయాణాన్ని మొదలుపెట్టారట. సో ఈ దుర్ఘటనలో ఆవిడ కూడా జీవితాన్ని కోల్పోయారు. ఇక విమాన ప్రమాదం జరిగింది తెలుసు, అందులో ఉన్న వాళ్ళందరూ ఒక్క మనిషి తప్ప అందరూ చనిపోయారు, అదంతా కూడా మనకు తెలుసు. కానీ విమానం వెళ్ళి తాకిన ప్రదేశం ఏదైతే ఉందో అది కాలేజీకి సంబంధించిన, మెడికల్ కాలేజీకి సంబంధించిన హాస్టల్. అదే హాస్టల్ దగ్గర ఒక చెట్టు కింద టీ స్టాల్ నడుపుకునేటువంటి సీతాబెన్, ఆమె కుమారుడు ఇద్దరు కూడా పక్క పక్కకే ఉన్నారంట. పద్నాలుగేళ్ల పిల్లోడు ఆ పిల్లోడు ఆకాష్ అని చెప్పేసి. ఈ సీతాబెన్ టీ చేస్తూ ఉన్న టైంలోనే ఆ అబ్బాయి నిద్రపోతున్నాడంట పక్కనే మంచం పైన. ఎప్పుడైతే విమానం కింద పడిపోయిందో ఆ శకలం వచ్చి ఆ అబ్బాయికి తగిలి అక్కడికక్కడే మాడి మసైపోయాడంట ఆ పిల్లోడు. ఇక తల్లి ఆ పిల్లోడిని కాపాడుకునే ప్రయత్నంలో తను చేసినటువంటి ఏదైతే రెస్క్యూ చేయడానికి ట్రై చేసిందో ఆ సమయంలో ఆమె కూడా చాలా తీవ్రంగా గాయపడి ఇప్పుడు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి. ఇక భవిక్ మహేశ్వరన్ ఇరవై ఆరేళ్ల వ్యక్తి, లండన్లో జాబ్ చేసేటువంటి వ్యక్తి, వడోదరాకి పదిహేను రోజుల క్రితమే వచ్చున్నారంట. అతను వచ్చిన తర్వాత పేరెంట్స్ బంధువులు అందరూ కలిసి నువ్వు పెళ్లి చేసుకోవాలి, పెళ్లి చేసుకునే తిరిగి మళ్ళీ ఈసారి లండన్ వెళ్ళాలి అని చెప్తే సరే అని చెప్పి చాలా సాదాసీదాగా మొన్న పదో తారీఖే జూన్ పదినే అతను పెళ్లి చేసుకున్నాడు. తర్వాత ఇమ్మీడియట్గా భార్యను తీసుకొని వెళతాను నేను, మళ్ళీ కొద్ది రోజులయ్యి వచ్చాక చాలా భారీ స్థాయిలో మంచిగా రిసెప్షన్ అది చేసుకుందామని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారంట.
ఇంతలోపు జస్ట్ ఒక రెండు రోజుల్లోనే అతను కూడా దుర్మరణం పాలైనటువంటి పరిస్థితి. ఇక కేరళకు చెందినటువంటి ముప్పై తొమ్మిదేళ్ల నర్సు రంజితాదైతే మరొక విషాదగాథ. ఆమె గత కొన్నేళ్లుగా లండన్లో నర్సుగా జాబ్ చేస్తూ ఉందంట. ఈ మధ్యనే ఆమెకు రీసెంట్గా ఇక్కడ కేరళలో గవర్నమెంట్ జాబ్ వచ్చింది. గవర్నమెంట్ జాబ్ రావడంతో అక్కడ అక్కడ రిజైన్ చేసేసి ఇక్కడ వచ్చి జాయిన్ అవుదాం అనుకుని కూడా మళ్ళీ కాదులే ముందు ఇక్కడ జాయిన్ అయిన తర్వాత వెళ్ళి అక్కడ రిజైన్ చేద్దామని చెప్పి ఆవిడ రీసెంట్గా ఇండియాకి వచ్చారంట. వచ్చి ఇక్కడ ఇద్దరు పిల్లలు కూడా ఆమెకు, వాళ్ళందరినీ కూడా తీసుకొని బయలుదేరదాము అక్కడికి, ఊరికే ఒక లండన్ ట్రిప్ వేసి వద్దామని, మళ్ళీ పిల్లలు డ్రాప్ అయిపోతే ఈమె ఇక్కడ జాబ్లో జాయిన్ అయిపోయి అక్కడికి వెళ్ళి రిజైన్ చేసేసి లగేజ్ అంతా సర్దుకుని వెనక్కి రావాలని చెప్పి ఆవిడ ఫ్లైట్ కేరళ నుంచి చేసుకున్నారంట. యాక్చువల్గా ఆ ఫ్లైట్ క్యాన్సిల్ అవడంతో అహ్మదాబాద్ నుంచి మార్చుకున్నారంట ఆమె జర్నీని. సో చూడండి, విధి డెస్టినీ అనేది ఎవరు ఏమి చేయలేరు, విధిరాతను తప్పించలేమని అంటాం కదా. అలాగా ఆమె వెళ్ళి వెళ్ళి మృత్యువుని వెతుక్కుంటూ వెళ్ళిందా ఈమె అన్నట్లుగా అదే ఫ్లైట్కి చేసుకోవటం, ఆమె ఈ దుర్ఘటనలో మరణం మనం చూసాం. ఇక అహ్మదాబాద్ ఫ్లైట్ బాధితుల్లో నిరాలి పటేల్ కూడా ఒక ఆమె. ఆమె వచ్చేసి కెనడియన్, యాక్చువల్గా భారత సంతతికి చెందినటువంటి ఆమె. ఏడాదిన్నరన్న కూతుర్ని తీసుకొని ఆమె ఇక్కడ ట్రిప్పుకి వచ్చారంట. తిరిగి వెళుతూ ఆవిడ కూడా దుర్మరణం పాలయ్యారు. అసలు చనిపోయినటువంటి రెండు వందల అరవై తొమ్మిది మందిది ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టోరీ అని చెప్పాలి. అన్నీ విషాదగాథలే. మొత్తం కుటుంబం అంతా కూడా వాళ్ళని వాళ్ళ బాడీస్ కోసం హాస్పిటల్స్ దగ్గర ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. డిఎన్ఏలకి వాళ్ళ బ్రదర్స్వి, వాళ్ళ సిస్టర్స్వి, ఎందుకంటే బాడీస్ అన్నీ ముక్కలు ముక్కలు పీసులు పీసులు అయిపోయినటువంటి సిచ్యుయేషన్ ఉంది. తర్వాత అసలు గుర్తుపట్టలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వాళ్ళ బాడీస్ని గుర్తించి తిరిగి ఇవ్వడానికి కూడా డిఎన్ఏ తీసుకోవటం, వాళ్ళ బ్రదర్దో, సిస్టర్దో, మదర్దో, ఫాదర్దో, పిల్లలదో ఎవరో ఒకళ్ళ డిఎన్ఏలు, తర్వాత ఈ దంతానికి సంబంధించినటువంటి టిష్యూలు, ఇలా గోళ్ళకు సంబంధించిన ఇవన్నీ తీసుకొని టెస్టులు చేస్తూ ఉన్నారు. అవి పూర్తయితే కానీ కనీసం బాడీస్ ఇచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు. ఓ పక్కన చనిపోయారన్న విషాదము, ఇంకోవైపు బాడీస్ని ఇప్పటి వరకు ఇవ్వలేదన్న బాధ మొత్తం కలిచివేస్తున్నటువంటి పరిస్థితి. అక్కడైతే హాస్పిటల్స్ దగ్గర అయితే ఘోరమైన సిచ్యుయేషన్ ఉందని అందరూ చెప్తా ఉన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.